మన తెలుగింటి ఆడపడుచుగా అందరి ప్రేక్షకుల మన్ననలను పొందిన నటిగా కన్నాంబ గారు గుర్తుండిపోతారు. అప్పట్లో లక్స్ యాడ్లో కూడా నటించారు. కన్నాంబ గారు ఉంటే ఆ సినిమా సూపర్ హిట్ అనే టాక్ ఉండేది. అలనాటి నటులైన మహానటి సావిత్రి, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినిమాల్లో తప్పకుండా కన్నాంబ గారు ఉండేవారు. సపోర్టింగ్ క్యారెక్టర్స్, తల్లి పాత్రలు, అక్క పాత్రలు, వదిన పాత్రలు చేసేవారు. వీరు కడారు నాగభూషణం గారిని వివాహం చేసుకున్నారు. ఆయన ప్రముఖ నిర్మాత. వీరిద్దరు కలిసి పలు సినిమాలను నిర్మించారు. వీరికి గాను పిల్లలు లేరు. తన సోదరి సోదరుడు పిల్లలను, ఇద్దరు పిల్లలను దత్తత తీసుకొని ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ఇద్దరిని కలిపి పెంచారు. కన్నాంబ గారంటే ఆ కాలంలో అందరి నటులకి ఎంతో ఇష్టం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.